ఇప్పుడు కడప జిల్లాలోనండి, ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి బ్రదర్ ఉన్నారు.
ఉమ్.
ఆయన ఒక లైమ్ స్టోన్ కి లీజ్ తీసుకున్నారు. లీజ్కి ఇచ్చే అప్లికేషన్ పెట్టాడు అంతే. అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ కదా గతంలో అప్లికేషన్ పెట్టారు.
ఉమ్. అవును. ఉమ్.
అప్పుడు 2008లోనో 7లోనో రాజశేఖర రెడ్డి గారు పిలిపించి, ఓకే నువ్వు అప్లికేషన్ పెట్టావు కదా నీకు ఇస్తాను, బట్ అది ఇచ్చినాక నేను చెప్పిన వరకు నువ్వు అది ఇచ్చేయాలి అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి మనకున్నట్టు సమాచారం.
ఉమ్.
అది ఆ లీజ్ అతనికి ఇచ్చారు.
ఉమ్.
ఇచ్చినాక ఏం చేశారంటే ఆ లీజు భూమి దాల్మియా సిమెంట్స్కి ఇచ్చేశారు.
ఉమ్. ఉమ్.
ఇంటర్న్ క్విక్ ప్రోకో కేసు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిది భారతీ సిమెంట్ లో ఈ దాల్మియా సిమెంట్స్ 14, మీరు స్టార్టింగ్ లో ఉపోద్ఘాతంలో చెప్పారు, 1400 రూపాయలతో కొని 90 కోట్లు ఇన్వెస్ట్ చేశారు.
అవును, షేర్స్ తీసుకుంది. ఉమ్. అవును.
అది క్విక్ ప్రోకో అనమాట.
ఉమ్.
ఆ కేసు నడుస్తుంది సిబిఐ కోర్టులో.
ఉమ్. ఉమ్.
మొన్న దాల్మియా సిమెంట్స్ డిశ్చార్జ్ పిటిషన్ వేశారు. ఎప్పుడో వేశారు, మొన్న కిందటి వారం విచారణకు వచ్చింది డిశ్చార్జ్ పిటిషన్.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాల్మియా సిమెంట్స్ వాదన ఏంటి? నేను జగన్మోహన్ రెడ్డి గారు తీసుమార్కాను తోపుతురు కాబట్టి ఆయన బాగా వ్యాపారం చేస్తాడని చెప్పి నమ్మి నేను షేర్స్ కొన్నాను.
ఉమ్. ఉమ్.
నేను నమ్మినట్టుగానే నా షేర్స్ తర్వాత అమ్ముకుంటే 146 కోట్లు వచ్చాయి.
ఉమ్.
నా ఇన్వెస్ట్మెంట్ 90 కోట్లు అయితే నాకు 146 కోట్లు వచ్చాయి.
అంటే 1400కు కొన్న షేర్స్ పెరిగినాయా?
సో నాకు దీనిలో క్విక్ ప్రోకో ఏంటి అని అన్నారు ఆయన.
ఆ.
అయితే సిబిఐ ఆధారంతో కోర్టులో చూపించింది ఏంటంటే, కరెక్టే దాల్మియా సిమెంట్స్ కొన్నమాట, భారతీయ సిమెంట్లు కొన్నమాట కరెక్టే, కాకపోతే అమ్మిన తర్వాత వచ్చిన డబ్బులు దాల్మియా సిమెంట్స్కే వెళ్ళలేదు ఇన్ని సంవత్సరాలుగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది షెల్ కంపెనీలో తిరిగి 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 మళ్ళీ జగన్కే వెళ్ళింది.
ఉమ్.
సో అందుకనే ఇది క్విక్ ప్రోకో అని చెప్పి సిబిఐ వాళ్ళు ఇచ్చిన వాదనలో కౌంటర్ లో చాలా స్పష్టంగా చెప్పారు.
ఉమ్. ఉమ్.
చూడండి కుంభకోణం ఏ రేంజ్ లో ఉందో.
ఉమ్.
వీళ్ళేమో షేర్లు కొంటారు, అమ్మేశాక అంటారు, డబ్బులు పోయి వస్తే దాల్మియా సిమెంట్ చిన్న చిన్న కంపెనీ కాదు కండి, it's listed company, they have to show the amount అనమాట.
ఉమ్. ఉమ్. అవును. um. ఉమ్.
లిస్టెడ్ కంపెనీలో చూపించాలి కదా మరి షేర్ హోల్డర్స్ కి డబ్బులు వచ్చినట్టు, ఎక్కడ లేదండి అకౌంట్స్ లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇలాగా ఇది ఈ రకమైనటువంటి గజకర్ణ కోకర్ణ టక్కు టమారా విద్యలు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలోనే చూస్తుంటాం.